ఈరోజు ఏదైతే ఈ మధ్యన జరిగినటువంటి విద్యార్థి సంఘ ఎన్నికలలో విజయం సాధించినటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నాయకులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వారిని గెలిపించినటువంటి విద్యార్థులకు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు దేశంలోనే ఒక నెరేటివ్ క్రియేట్ చేసి ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం లేకుండా మాట్లాడుతున్నటువంటి రాజకీయ నాయకులు, అయితే ప్రజాస్వామ్యం గురించి మేమే టేకేదార్ అన్నట్టు మాట్లాడుతున్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు జంజీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ మధ్యన జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ప్రపంచంలో, బంగ్లాదేశ్, నేపాల్ అటువంటి సంఘటనలు ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా ఆలోచన చేస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు చూసినట్టయితే నిన్న మొన్న జరిగినటువంటి Delhi university elections, Punjab university elections మరియు హైదరాబాద్ ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎలక్షన్స్లో కూడా జాతీయ భావాలు కలిగినటువంటి విద్యార్థి సంఘం అవుతుందో ఏబీవీపీ బ్రహ్మాండమైన మెజార్టీతోని అక్కడ ఉన్నటువంటి eighteen to twenty eight age group ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు జాతీయవాదం వైపు మొగ్గు చూపారు. ఈ దేశంలో మొట్టమొదటి నుంచి కూడా యూనివర్సిటీలలో కమ్యూనిస్టు భావాలు కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు విద్యార్థులను విడగొట్టి కులాల మత పరంగా, మతాల పరంగా రెచ్చగొట్టి రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఇది ఒక చెంపపెట్టు. ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారో ఈ దేశంలో మోడీ గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా యువత ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారో దానికి కూడా ఇది సమాధానం. ఈరోజు మోడీ గారి యొక్క ప్రభుత్వ పాలనలో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, యువత ముఖ్యంగా సమర్థిస్తున్నారు అని చెప్పి చెప్పడానికి కూడా ఇది ఒక నిదర్శనం. కాబట్టి ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే యూనివర్సిటీ భూములు అమ్ముకోవడానికి ప్రయత్నం చేసి నాలుగు వందల ఎకరాలు భూములు అమ్ముకొని వేల కోట్లు సంపాదన చేసుకుని అక్రమార్గంగా ఏదైతే ప్రయత్నం చేసినారో దాన్ని కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు తిప్పికొట్టారు. దాన్ని వారిని నేను అభినందిస్తా ఉన్నాను.